నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఈ ప్రత్యేకమైనటువంటి సమయమందు మన గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే 2000 సంవత్సరాల క్రితం ఈ ప్రపంచంలో ఒక సృష్టిలో వింత, సముద్రం చూస్తుంటే వింత. అయితే 2000 సంవత్సరాల క్రితం ఆయన జన్మించినప్పుడు ఆకాశంలో నియోజకవర్గానికి సమస్యలు ఉంటాయి, దేశానికి, ప్రపంచానికి ఉన్న ఓ సమస్య పాపం అనే సమస్య. పాపాన్ని బట్టి మనకి ఏ పనున్నా చర్చి విషయంలో మీకు సహకరిస్తాం, చర్చి విషయంలో ఏ పనుందని చక్కటి మాట నాయకులు చెప్పారు. చప్పట్లు కొడుతున్నారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమయంలో క్రిస్మస్
ప్రపంచంలోనే ఒకేసారి ఒకే రోజు జరుపుకునే పండుగ ఏదంటే మన క్రిస్మస్ పండగ. క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈరోజు ఆహ్వానించిన ఫాదర్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా క్రిస్మస్ పండుగ సందర్భంగా ఇంత జన సముద్రంగా మారిన నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మీకు తెలిసిన విషయమే, గుమ్మనూరు ఫ్యామిలీ కంటే దైవభక్తి ఎక్కువ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఇక్కడ. అందుకోసమేమో కానీ మా గుమ్మనూరు జయరామన్న ఒక చర్చికి వచ్చినాడు మినిస్టర్గా ఉన్నప్పుడు. ఆ రోజు ప్రార్థన కూడా చేపించుకున్నాడు ఈ సార్ దగ్గర అని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఆయన నడవడిన ఈ నేలకి ఆ క్రీస్తుడు తీసుకుని ఎమ్మెల్యేగా చేశారని చెప్పి ఈ రోజు మీ అందరి తరఫున మీ అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దైవ సంభవం కలిగిన మండలం అని చెప్పి ఈ రోజు ఈ మండలం గురించి చెప్తున్నాను నేను.
అల్లా అయితేనేముంది, హిందూ అయితేనేముంది, క్రిస్టియన్ అయితేనేముంది, ప్రతి ఒక్కరిని సమానంగా చూడగల వ్యక్తి మన గుమ్మనూరు జయరామ్ అని చెప్పి ఈ రోజు మీ అందరికీ సమానంగా ఉంటూ సమానంగా పరిపాలన చేసే వ్యక్తి మన గుమ్మనూరు జయరామ్ అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. సార్, మీకు ఈ రోజు చెప్తున్నాం, ఏ రోజుకైనా మా గుమ్మనూరు ఫ్యామిలీ మీ అందరికీ అండదండలుగా ఉంటామని ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిత్యం దేవుణ్ణే మనం కొలుస్తూ దేవుడి పైన ఆధారపడే వ్యక్తి గుమ్మనూరు జయరామ్ అని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఆ దేవుడిచ్చిన మీరే మాకు బలం, మీ బలమే మాకు అని చెప్పి మా కుటుంబానికి అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మీ ఆశీస్సులు ఉన్నంత వరకు, ఫాదర్ ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎప్పటికీ మా గుమ్మనూరు జయరామన్న ఎప్పటికీ చిరస్థాయిగా మన గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండే విధంగా మీరు ఆశీర్వాదం ఇస్తే చాలు, మాకు అదే 100 రెట్లు మాకు ఇచ్చినట్టు మీరు అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు ఆశీర్వాదం వల్ల ఇదే గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం జరిగింది. కాబట్టి మీ ఆశీర్వాదం ఉన్నంత వరకు మా గుమ్మనూరు ఫ్యామిలీ మీకు అండగా ఉంటామని చెప్పి ఈ రోజు తెలియజేసుకుంటుంటూ, అదే విధంగా మరోసారి ప్రతి ఒక్కరు అన్నదమ్ములు అక్క
ప్రార్థన చేద్దాం. మహాఘనమైన తండ్రి, మీకు స్తోత్రం. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తుగా నరుడుగా ఈ లోకానికి వచ్చిన ఓ సృష్టికర్తమైన దేవా, మీకు స్తోత్రాలు చెల్లి స్తుతించుచున్నాను. మీరు దీవించండి, మరింత ఉన్నత పదవులకు నడిపింప చేయమని అడుగుచున్నాను. రాష్ట్ర ప్రభుత్వమును దీవించుమని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దీవించుమని, ప్రధానమంత్రి గారిని దీవించమని మేము వేడుకొనుచున్నాం. అలాగే మా మధ్యకు వచ్చినటువంటి నారాయణ గారిని దీవించుమని, అలాగే ఎమ్మెల్యే గారు కుమారులు ఈశ్వర్ గారిని దీవించుమని, వచ్చిన నాయకులను, గుత్తి నాయకులను దీవించుమని అడుగుచున్నాం. తండ్రి, ప్రజలకు సేవ చేయుటకు మరింతగా ముందుకు సాగుటకు వారిని బ్లెస్ చేయమని అడుగుచున్నాం. వారిపై మెండైనటువంటి ఆశీర్వాదాలు.